సమస్యల పరిష్కారం కోసం గడిచిన 5 రోజులుగా మీరు సాగిస్తున్న పోరాటానికి తెలుగుదేశం పార్టీ మొదటి రోజు నుంచినే సంపూర్ణ మద్దతు ప్రకటించడంతో పాటు 3 నెలలు ఆగండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తూ ఉంది, తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మీ సమస్యలు పరిష్కారం చేస్తారని ఇప్పటికే అచ్చెన్నాయుడు గారు అట్లాగే నారా లోకేష్ బాబు గారు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. దాన్నే మీకు ఇక్కడ నేను మళ్ళా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మీరు అడుగుతున్నది కొత్త డిమాండ్లు కాదు. 2019 సాధారణ ఎన్నికల సమయంలో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఏవైతే హామీలు ఇచ్చాడో వాటిని నెరవేర్చమని. ఇప్పుడు ఆయన ఆ రోజు పక్క రాష్ట్రాల కంటే మెరుగైన వేతనం ఇస్తానని చెప్పాడు, అంతేగా తల్లి? చెప్పాడు. మరి పక్కన తెలంగాణ కంటే ఎక్కువ ఇమ్మని అడుగుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం దిగిపోకముందే మీకు మెరుగైన వేతనాలు అప్పుడు పెంచాం, దాన్నే కొనసాగించాడు తప్ప జగన్మోహన్ రెడ్డి వచ్చినాక కొత్తగా పెంచింది లేదు.
1000 రూపాయలు.
1000 రూపాయలు మాత్రం పెంచాడు. అవును, 1000 రూపాయలు పెంచాడు. మరి అట్లాగే మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా గుర్తించమని కూడా మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అది పెద్ద సమస్య కాదు. ఇప్పటికే 4.5 సంవత్సరాల్లో దశల వారీగా అనేక మినీ సెంటర్లను మెయిన్ సెంటర్ల కింద మార్చే అవకాశం ఉండేది, వాటిని కూడా పట్టించుకోలేదు. మీరు అడుగుతున్న డిమాండ్లు సహేతుకమైనటివి, న్యాయబద్ధమైనటివి. కాబట్టి మీరు చేస్తున్న ఈ పోరాటానికి మేమందరం కూడా సంఘీభావం ప్రకటించడానికి రాయదుర్గం తెలుగుదేశం పార్టీ తరఫున మీ దగ్గరికి రావడం జరిగింది. సాధారణంగా ఒక తండ్రో ఒక తల్లో కుటుంబంలో కొడుకో బిడ్డో లేకపోతే బామర్దో ఎవరైనా అలిగినా లేకపోతే ఏదైనా సమస్య చెప్తే దాన్ని ఎట్లా పరిష్కారం చేయాలని కుటుంబ పెద్ద ఆలోచన చేస్తాడు. ఈ రాష్ట్రానికి కుటుంబ పెద్దగా వ్యవహరిస్తున్న జగన్మోహన్ రెడ్డి మీ పట్ల దుర్మార్గంగా ఆలోచన చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని శత్రువులుగా చూస్తూ ఉన్నారు. అర్ధరాత్రి అపరాత్రి అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొడుతున్నారు దొంగల్లాగా. ఏంటిది? మీరు మీ ఏవైనా అక్కడ వస్తువులు పెట్టుకోండొచ్చు, మీరు ఆ సెంటర్కి తాళం వేసేటప్పుడు ఆ సెంటర్ తాళం మీరు తప్ప వేరే ఇంకొకరు ఎవరో పోయి పగలగొడతారని ఊహించి ఉండరు. అవునా తల్లి? ఎవరు ఊహించరు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం దొంగల్లాగా పోయి సచివాలయ సిబ్బందిని, వాలంటీర్లని, అట్లాగే ఆ పార్టీ వైసీపీ పార్టీ నాయకులను పంపించి తాళాలు పగలగొడతా ఉన్నారు. ఏంటి అరాచకం అని నేను అడుగుతా ఉన్నా, ఏంటి అన్యాయం అని అడుగుతా ఉన్నాం మీ తరఫున. మిమ్మల్ని, మీ సమస్యల్ని అర్థం చేసుకోకుండా మీరు చేస్తున్న పోరాటం పైన ఒక త్రిసభ్య కమిటీనో ద్విసభ్య కమిటీనో ఏర్పాటు చేసి మీరు అడుగుతున్న డిమాండ్లన్నింటినీ తీర్చడానికి, లేదా మీరు ఇద్దో ఈ డిమాండ్లు మేము తీరుస్తాం, ఈ కొన్ని డిమాండ్లు కొంత సమయం ఇవ్వండి, ఇట్లా నెగోషియేషన్స్, చర్చలు చేయాలి. ఆ చర్చల ద్వారా సమస్యను పరిష్కారం చేయాలి. కానీ అట్లాంటి చర్చలకు ఆస్కారం లేకోకుండా బలప్రయోగం ద్వారా, మిమ్మల్ని బెదిరించడం ద్వారా, మిమ్మల్ని మీ ఉద్యోగాలు ఉంటాయా లేదా అనే ఒక భయానకమైన వాతావరణంలో మిమ్మల్ని ఉంచడం ద్వారా ఈ ప్రభుత్వం వేరే ప్రత్యామ్నాయ మార్గాలు ఎతుకుతా ఉందంటే ఈ కుటుంబ పెద్దగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఉండడానికి అర్హుడా అని ఆలోచన చేయమని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంటే మన బాగోగులు చూడని వాడు, మన సమస్యలు పరిష్కారం చేయని వాడు, మనము చేస్తున్న డిమాండ్ల పైన సానుకూలమైన దృక్పథం లేనివాడు మనల్ని పరిపాలించడానికి అర్హుడు కాదనే విషయాన్ని మీకు నేను గుర్తు చేయదలుచుకున్నా. కాబట్టి మీ పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న కక్షపూరిత ధోరణి ఏదైతే ఉందో అది సమంజసమైంది కాదు. అట్లాగే మీ సమస్యలు పరిష్కారం చేయకోకుండా దౌర్జన్యంగా, అమానవీయంగా మీ సెంటర్లని స్వాధీనం చేసుకొని వేరే ఏర్పాట్లు చేయాలని చూస్తున్న ఈ దుష్ట పాలనకు చరమగీతం పాడడంలో ప్రజలందరికీ మీరు సహకరించాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే సందర్భంలో మీకు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, 3 నెలల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తూ ఉంది. మీ సమస్యలను సానుకూలంగా పరిష్కారం చేయడానికి మేమందరం మీకు తోడుగా ఉంటామని మీ అందరికీ నమస్కరిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు.